Hello friends, welcome back to our channel. చాలామందికి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద జీరో బ్యాలెన్స్పై సేవింగ్స్ ఖాతాలు ఉన్నాయి. అయితే ఈ అకౌంట్ ద్వారా చేకూరే చాలా ప్రయోజనాల గురించి చాలామందికి తెలియదు. దీనివల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాల గురించి ఖాతాదారులు తప్పక తెలుసుకోవాలి. జన్ ధన్ యోజనలో ఖాతాలో అనేక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఖాతాదారులు లక్ష రూపాయల ప్రమాద బీమా, ముప్పై వేల జీవిత బీమా, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, చెక్బుక్తో సహా అనేక ఇతర ప్రయోజనాలను పొందుతారు. అయితే సేవింగ్స్ ఖాతాదారులకు ఈ నిబంధనలు వర్తించవు. కేవలం సున్నా నిల్వగల ఖాతాగా ప్రారంభించే వారికి మాత్రమే వర్తిస్తాయి. వారి ఆధార్ లేదా రేషన్ కార్డుల ఆధారంగా వారిని పేద, మధ్యతరగతుల వారిగా గుర్తిస్తారు. ఈ పథకం కింద బ్యాంకులో ఖాతా తీసుకున్న వారు నెలకు పదివేలకు మాత్రమే బదిలీ సౌకర్యం కలిగి ఉంటారు. సంవత్సరానికి మొత్తం ఒక లక్ష రూపాయలు మాత్రమే మార్పిడి లేదా బదిలీలకు దాచడానికి అవకాశం కలిగి ఉంది. జన్ధన్ యోజన కింద మీ ఖాతాలో బ్యాలెన్స్ లేకపోయినా మీరు పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం పొందవచ్చు. ఈ సదుపాయం స్వల్పకాలిక రుణం లాంటిది. ఇంతకు ముందు ఈ మొత్తం ఐదు వేల రూపాయలు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దాన్ని పదివేల రూపాయలకు పెంచింది. జన్ధన్ ఖాతా పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. దీనిలో దేశంలోని ప్రతి కుటుంబానికి బ్యాంకింగ్ సౌకర్యాలను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్న సంగతి తెలిసిందే. జన్ధన్ ఖాతా పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. దీనిలో దేశంలోని ప్రతి కుటుంబానికి బ్యాంకింగ్ సౌకర్యాలను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్న సంగతి తెలిసిందే. జన్ధన్ యోజన కింద అనేక రకాల ఉచిత సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో బ్యాంకుకు భారీ ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మీ పాత బ్యాంకు ఖాతాలలో దేనినైనా ప్రధానమంత్రి జన్ధన్ యోజనకు బదిలీ చేస్తే మీరు కూడా ఈ సౌకర్యాలను పొందవచ్చు. మీరు ఇప్పటికే సేవింగ్స్ బ్యాంకు ఖాతా వంటి డిపాజిట్ ఖాతాను కలిగి ఉన్నారని అనుకుందాం. అప్పుడు మీరు దానిని సులభంగా జన్ధన్ యోజనకు బదిలీ చేయవచ్చు. జన్ధన్కు బదిలీ చేయాల్సిన డిపాజిట్ ఖాతా ఆ బ్యాంక్ రూపే కార్డ్ అయి ఉండాలి. లేని పక్షంలో దరఖాస్తు చేసి తీసుకోవచ్చు. ఆపై జన్ధన్ ఖాతాను బదిలీ చేయండి. మీరు ఆపరేట్ చేయలేరని భావించే పొదుపు ఖాతా మీకు ఉంది అనుకుందాం. మినిమం బ్యాలెన్స్ మీకు భారమైనట్లయితే మీరు దానిని జన్ధన్ స్కీమ్కి బదిలీ చేయొచ్చు. దీంతో మీరు అనేక సౌకర్యాలను ఉచితంగా పొందడం ప్రారంభిస్తారు. దీనికోసం పాత బ్యాంకులో రుసుము చెల్లించాల్సి వస్తుంది. మీరు ఆ పాత బ్యాంకు రూపే కార్డును కలిగి ఉంటే ఆ రూపే కార్డుతో మీరు ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద జీవిత బీమా, ప్రమాద బీమా ప్రయోజనాలను సులభంగా పొందుతారు. ఖాతా బదిలీపై కూడా ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం అందుబాటులో ఉంటుంది. ఖాతా ఆపరేషన్లోనూ ఉంటుంది.
దానిపై రుణం డిఫాల్ట్ ఉండకూడదు. జన్ధన్లో ఖాతాను బదిలీ చేయడానికి అందుబాటులో ఉన్న ఉచిత సౌకర్యాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జన్ధన్ యోజనలో ఇద్దరు కుటుంబ సభ్యులు జీరో బ్యాలెన్స్ ఖాతాను తెరవవచ్చు. జన్ధన్ ఖాతాలో డబ్బు జమ చేయడానికి లేదా ఉపసంహరించుకోవడానికి ఎటువంటి ఛార్జీలు ఉండవు. సేవింగ్స్ ఖాతా లేదా RuPay debit card balance check చేసుకోవడంలో ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎలాంటి ఛార్జీలు లేకుండా మొబైల్ బ్యాంకింగ్ సౌకర్యం అందుబాటులో ఉంది. మీరు ఉచిత మినీ స్టేట్మెంట్ను కూడా పొందుతారు. ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమం పథకం కింద అమలు చేస్తోన్న ఈ పథకంలో పెట్టుబడి గురించి తెలుసుకోవచ్చు. జన్ధన్ ఖాతాతో ముప్పై వేల రూపాయలు ఉచిత లైఫ్ కవర్ ఉంటుంది. జన్ధన్ ఖాతాతో మీకు లక్ష రూపాయలు ప్రమాద బీమా ఉచితంగా లభిస్తుంది. జన్ధన్ తెరిచిన తర్వాత మీరు కూడా సేవింగ్స్ ఖాతాను తెరవాలనుకుంటే దానికి సంబంధించిన పత్రం లేనట్లయితే మీరు ఇప్పటికీ చిన్న ఖాతాగా పొదుపు ఖాతాను తెరవవచ్చు. జన్ధన్ యోజనలో తెరిచిన ఖాతాపై లక్ష రూపాయల ప్రమాద బీమా ఉంది. దీనికి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ బీమా premium National Payment Corporation of India అంటే ఎన్పిసిఐ ద్వారా జమ అవుతుంది. ప్రస్తుతం రూపే కార్డుపై సున్నా పాయింట్ నాలుగు ఏడు పైసల ప్రీమియం వసూలు చేస్తున్నారు. విశేషం ఏంటంటే భార్యాభర్తలు జాయింట్లో జన్ధన్ ఖాతా తెరిచినట్లయితే ఇద్దరికి లక్ష రూపాయలు ప్రమాద బీమా, ముప్పై వేల రూపాయల జీవిత బీమా ప్రయోజనం లభిస్తుంది. ఇద్దరికీ డబ్బొస్తుంది. అయితే ఉమ్మడి ఖాతాలో ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఒక సభ్యునికి మాత్రమే దక్కుతుంది. అది ఫ్రెండ్స్, ఇది వాటి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.